హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ మాధవరావు, ప్రకృతి వ్యవసాయం. ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ మరీ మరీ ధన్యవాదాలు. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయవలసిన వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఎందుకంటే ఈ వ్యవసాయంలో నేను నేర్చుకున్న ప్రతి అనుభవాన్ని కూడా మీకు చెప్పేదానికి ప్రయత్నం చేస్తాను. ఇంకా టాపిక్లోకి వెళదాం. ఈరోజు మా పొలంలో motar కాలిపోవడం జరిగిందండి. దానిని మనం సులభ పద్ధతిలో ఎలా తీసుకోవాలి అనేది నేను వేరే వాళ్ళ పొలంలోకి వెళ్ళి చూడటం జరిగింది. అక్కడ చూసి క్లియర్గా నేర్చుకొని మన పనిని మనమే ఎలా సులభంగా దాన్ని బయటకు తీసుకోవాలి అనేది ఈ వీడియోలో మీకు చూపించబోతున్నాను. నేనేంటంటే ఇక్కడ మనం ఇద్దరమున్న, అంటే ఒక మనిషి వచ్చేసి పైపు దగ్గర, ఇంకొక మనిషి వచ్చేసి ఒక గట్టి కర్ర పెట్టి తొక్కేదానికోసం, ఇద్దరున్నా ఇద్దరితో అయినా కనీసం మనం పని జరుపుకోవచ్చండి. ఇట్లాంటివి మనం చూసి నేర్చుకోకపోతే సమయానికి ఆ మెకానిక్లు రాక, లేదా ఒకవేళ వచ్చినా మా ఏరియాలో ఖాళీ బోరు బయటకు తీసి అక్కడ ఉంచిపోతే మూడు వేల రూపాయలు ఖర్చు అవుతుందండి. కరెక్ట్గా మనం సులభంగా తెలుసుకొని ఒక్క అర్ధ గంట నుంచి గంట కష్టపడితే మూడు వేల రూపాయలు మనకి ఒక రైతుగా మనం మిగిలించుకోవచ్చు. దానికి తోడు అదే డబ్బుని మనం ఎలాగూ వైండింగ్ చేయించాలి కాబట్టి అక్కడ దానికి సరిపోతుంది. అయితే ఏంటంటే ఇక్కడ నేను సింపుల్గా మనకి motar పక్కనే ఒక మూడు అడుగులు గుంజ బాతుకోవడం జరిగిందండి. ఆ గుంజని ఇంకొక పైపు సహాయంతో చక్కగా మనకు బోర్లో ఉండే పైపులకు ఒక క్లాంపు, అదే దానికి ఉండే క్లాంపు ఒకదాన్ని మనం పక్కన పెట్టుకొనేసి ఒక క్లాంపును ఆ క్లాంపు సహాయంతో ఇలా చక్కగా సింపుల్గా ఒక రౌండ్కి వచ్చేసి మూడు ఫీట్ల వరకు వస్తుంది మనకి.
అంటే పది అడుగులు పైపు వచ్చేసి కనీసం మూడు నుంచి నాలుగు సార్లు అలా కిందికి పైపు ద్వారా తొక్కడం వలన ఈజీగా వచ్చేస్తుంది మనకి పైపు. మనం పెద్దగా కష్టపడాల్సిన అవసరం లేదు. అయితే ఏంటంటే చాలా జాగ్రత్తగా మనం స్పీడ్ స్పీడ్గా అనుకోకుండా చక్కగా ఇలా కర్ర సహాయంతో తీసుకుంటూ వస్తే చక్కగా ఎన్ని పైపులైనా, మా బోర్లో వచ్చేసి పదిహేను పైపులండి. అంటే నూట యాభై అడుగులు మేము పైపులు దించడం జరిగింది. ఈ నూట యాభై అడుగులు అంటే దగ్గర దగ్గర పదిహేను పైపులు అన్నట్టు. చక్కగా చూడండి ఎంత సింపుల్గా పైపు తీసేస్తున్నాము మేము. ఇక్కడ మనం వాడిన విధానం ఏంటంటే ఒక గుంజ, ఒక కర్ర, దాన్ని మనం తొక్కేదానికోసం ఒక తాడు, మనం క్లాంప్ కింద దాన్ని సపోర్ట్ పెట్టుకునే దానికోసం, అంటే బోరు దగ్గర పనిచేసే మనిషి, పైపు దగ్గర పనిచేసే మనిషి ఒకవేళ వీళ్ళది జారినప్పటికీ, ఏదో చేతులు ఏమైనా జారిపోయినా అట్లాంటివి ఏదైనా జరిగినా జరిగినప్పటికీ అక్కడ మనం డైరెక్ట్ బోరుకుండే పైపుకి ఒక క్లాంప్ పెట్టుకుని ఉంటాం కాబట్టి ఆ క్లాంప్ కింద ఒక యాంగులర్ ముక్క, అంటే ఒక ఐరన్ ముక్క సపోర్ట్గా పెట్టుకుంటే ఒకవేళ వీళ్ళు ఏదైనా అజాగ్రత్తతో వదిలేసినా కూడా ఇంకా ఆ క్లాంప్ నుంచి ఐరన్ ముక్క నుంచి కిందకి పోదనమాట, ఇబ్బంది ఉండదు, అది సపోర్ట్ పట్టుకొని ఉంటుంది. కరెక్ట్గా మేము ఈ పదిహేను పైపులు లాగేసేటప్పటికి మాకు ఒక గంట సమయం పట్టింది. ఎందుకంటే నేను కొత్తగా నేర్చుకున్నాను కాబట్టి కొంచెం జాగ్రత్తగా టెన్షన్ పడకుండా చక్కగా బోర్ లాగటం. అయితే మనకి ఇంకా కరెంటు విషయానికి వస్తే, ఎప్పుడైనా కనెక్షను ఇంతకుముందు రెగ్యులర్గా మనకు మోటార్లు ఆడుతున్నప్పుడు ఎలాగైతే కనెక్షన్లు ఉన్నాయో దాన్ని ఒక ఫోటో తీసి పెట్టుకోవాలన్నమాట. ఫోటో తీసి పెట్టుకుంటే మనకి ఇంకా ఎటువంటి మెకానిక్ సహాయం లేకుండా అక్కడ మన ఖర్చు కూడా కాకుండా మన పొలంలో సులభతరం చేసుకోవచ్చు. ఇప్పుడు పరిస్థితులు ఎలా ఉన్నాయంటే, ఒక్కసారి పొలానికి వచ్చి మెకానిక్ స్క్రూ డ్రైవర్తో ఒక చిన్న పని చేసినా రెండు నుంచి మూడు వందలు అడుగుతున్నారు. ఇవన్నీ నాకు అనుభవపూర్వకంగా ఆహ్, చెప్పే మాటలండి ఇవి. ఇదేమి నేను ఎక్కడో చూడటం, చేయటం కాదు. ఇది మన పొలంలో ఇవన్నీ ఇలా ఖర్చు అవుతున్న బట్టి చూసి మీకు చెప్పే మాటలు. అందుకని ఏందంటే మనం కరెంట్ కనెక్షన్ కూడా చక్కగా మనకి మళ్ళీ motar రెడీ చేసుకున్న తర్వాత మనం ఎలాగో ఫోటో తీసి పెట్టుకుంటాం కాబట్టి క- పర్ఫెక్ట్‌గా ఏ కనెక్షన్ దేనికి ఇవ్వాలో మనం చక్కగా ఫిట్ చేసుకోవచ్చు. ప్రతి రైతు తన వంతు కనీసం హ్మ్, తనకు తెలియకపోయినా ఎదుటి వాళ్ళు మన ఇరుగు పొరుగు ఎందుకంటే జనరల్‌గా మన మా పల్లె వాతావరణంలో ఏంటంటే ఆహ్, మనకి తెలియకపోయినప్పటికీ పక్కన వాళ్ళు వచ్చి కొంచెం సహాయం చేసే అవకాశాలు కూడా ఉంటాయి మాకు. అందువల్ల తమ ఊర్లో ఎవరైనా సరే ఇలా motar కాలిపోయినప్పుడు కావచ్చు లేదా కరెంట్ పని కావచ్చు, మాక్సిమం మనం ఖర్చు లేకుండా చూసుకుంటే కొంతవరకు మనం ఖర్చు తగ్గించుకున్న వాళ్ళం అవుతాం. అందరూ నా ఛానల్‌ని ఆదరించండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. జై జవాన్, జై కిసాన్, జై హింద్.